ఆసియా కప్ టోర్నీలో ఓటమన్నదే లేకుండా జైత్రయాత్ర సాగించిన భారత్ పాకిస్తాన్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లోనూ అదే జోరు కొనసాగించింది చిరకాల ప్రత్యర్థి అయిన దాయదిపై ఐదు వికెట్ల తేడాతో జయకేతనం ఎగురవేసింది ఇరవై పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయిన దశలో తీవ్రమైన ఒత్తిడిని తట్టుకుని భారత బ్యాటర్లు విజృంభించారు జీవితకాల అద్భుత ఇన్నింగ్స్ తో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ టీమిండియాను విజయ తీరాలకు చేర్చాడు చిరకాల పాకిస్తాన్ పాకిస్తాన్పై అద్భుత విజయం సాధించిన భారత్ తొమ్మిదోసారి ఆసియా కప్ విజేతగా నిలిచింది ఉత్కంఠ భరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్ లో దాయాది జట్టుపై టీమిండియా ఐదు వికెట్ల తేడాతో జయభేరి మోగించింది టాస్ గెలిచిన టీమిండియా తొలుత బౌలింగ్ ఎంచుకుంది పాక్ ఓపెనర్ లో సాహిబ్ జాదా ఫర్హాన్ ముప్పై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై ఏడు ఫకార్ జమాన్ ముప్పై ఐదు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో నలబై ఆరు రన్స్ చేశారు ఈ దశలో దాయాది జట్టు భారీ స్కోరు చేసేలా కనిపించింది కానీ కుల్దీప్ యాదవ్ తన స్పిన్ తో మాయాజాలం చేశాడు ఒకే ఓవర్లో మూడు వికెట్లు పడగొట్టి ప్రత్యర్థిని కోలుకోలేని దెబ్బతీశాడు దీంతో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులకు పాక్ ఆలౌట్ అయింది వరుణ్ చక్రవర్తి అక్షర్ పటేల్ బుమ్రా చెరో రెండు వికెట్లు పడగొట్టారు అనంతరం నూట నలభై ఆరు పరుగుల స్వల్ప లక్ష్యంతో బ్యాటింగ్ కు దిగిన భారత్ ఇరవై పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయి కష్టాలు పడింది టీమిండియా ఫైనల్ కు చేరడంలో కీలక పాత్ర పోషించిన ఓపెనర్ అభిషేక్ శర్మ ఈ మ్యాచ్ లో ఐదు పరుగులకే అవుట్ అయ్యాడు కెప్టెన్ సూర్యకుమార్ మరోసారి విఫలమయ్యాడు శుభ్మన్ గిల్ కూడా పన్నెండు పరుగులకే పెవిలియన్ చేరాడు ఈ దశలో బ్యాటింగ్ కు దిగిన తెలుగు కుర్రాడు తిలక్ వర్మ జీవితకాలపు అద్భుత ఇన్నింగ్స్ తో జట్టును విజయతీరాలకు చేర్చాడు లాంటి షాట్లతో దాయాది బౌలర్లను బెంబెలెత్తించిన తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేశాడు శివం దూబే ఇరపై బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై మూడు రన్స్ చేశాడు సంజు శాంసన్ ఇరవై నాలుగు శుభ్మన్ గిల్ పన్నెండు పరుగులు చేశారు పాకిస్తాన్ బౌలర్లలో ఫహీం అష్రఫ్ మూడు వికెట్లు షాహీన్ అఫ్రీదీ అబ్రార్ చెరో వికెట్ తీశారు ఆసియా కప్ ట్రోఫీ ప్రధానోత్సవానికి భారత్ దూరంగా ఉంది ఏసీసీ అధ్యక్షుడు పాక్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ అందుకునేందుకు భారత ఆటగాళ్లు విముఖత చూపారు ఆపరేషన్ సింధూర్ సమయంలో నఖ్వీ పోస్ట్ చేసిన వీడియోకు నిరసనగా ఈ నిర్ణయం తీసుకున్నారు ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు ఉపాధ్యక్షుడు ఖలీద్ అల్ జరూని నుంచి ఆసియా కప్ టోర్నీ అందుకోనున్నారు విజేతగా నిలిచిన భారత జట్టుకు ఇరవై కోట్ల ప్రైజ్ మనీ దక్కింది ఫైనల్లో అద్భుత ఇన్నింగ్స్ తో టీమిండియాను విజయ తీరాలకు చేర్చిన తిలక్ వర్మ ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ అవార్డు అందుకున్నాడు ఈ టోర్నీలో ఆడిన ఏడు మ్యాచ్ల్లో రెండు వందల స్టైక్ రేట్ తో మూడు వందల పద్నాలుగు పరుగులు చేసిన ఓపెనర్ అభిషేక్ శర్మ ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ గా నిలిచాడు